ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి రెండవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మార్చి నెల రెండవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొన్ని విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ ఆరోగ్యానికి వచ్చే సమస్యలు వచ్చినప్పుడు మీరు కొంచెం కేర్ఫుల్గా, జాగ్రత్తగా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. సాధ్యమైనంత వరకు ఈ తలకి, ఈ కంటికి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఇతరత్ర విషయాలు కూడా, అంటే ఆరోగ్యానికి సంబంధించి ఇతరత్ర మానసికంగా మానసికమైన ఒత్తిడి పెరిగిపోవటం, అలాగే మానసికమైన ఆందోళన పెరగటం, అనుకున్న టైంకి అనుకున్నది పూర్తి కాకపోవటం, మీరు ఎక్స్పెక్టేషన్ టైంకి ఎక్స్పెక్టేషన్ అనుకున్న విధంగా ఆ పని పూర్తి కాక కొంచెం మీకు అసహనాన్ని పెంచటం, ఇలాంటి కారణాల వల్ల కొంచెం మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున ఆర్థిక విషయాల్లో కూడా మీరు ఖచ్చితంగా కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించి కానీ, ఆర్థిక విషయాల్లో కానీ, ఇచ్చిపుచ్చుకోవటాల్లో కానీ, ఇతరత్ర ఏ విషయంలోనైనా సరే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి వ్యవహరించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఓవర్ కాన్ఫిడెన్స్తో, అతిశయంతో మీరు ముందుకు వెళ్ళకూడదన్న విషయాన్ని గమనించాలి. ఖర్చుల్ని కూడా ఈరోజు మీరు పొదుపు అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చులు ఈరోజు పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల ఖర్చులను కూడా మీరు ఈ రోజున అదుపు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ కుటుంబ సభ్యులతో కానీ, బంధువులతో కానీ సాధ్యమైనంత వరకు సౌమ్యంగా ఉండటానికి మీరు ప్రయత్నం చేయండి. వాళ్ళతో మంచి రిలేషన్స్తో ఉండటానికి మీరు ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ఆవేశ ఆవేశాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకండి. మీ కోపాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకండి. దానివల్ల ఏంటంటే కొత్త సమస్యలు వస్తాయి, బంధువులతో విరోధాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి అన్న విషయాన్ని సమ సమస్యలు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యక్తులకి ఖచ్చితంగా ఈరోజు ఆదాయం మీకు అంతంత మాత్రంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఖర్చులు మాత్రం అనుకోని ఖర్చులు మాత్రం ఒకేసారి మీ నెత్తి మీదకి వచ్చి కూర్చుంటే అందువల్ల తప్పని పరిస్థితుల్లో మీరు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఆర్థిక సంబంధమైన వ్యవహారాలకు సంబంధించి మాట్లాడే విషయంలో కానీ, ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ, ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు కానీ, ఆరోగ్య సంబంధమైన వ్యవహారాలు కానీ, ఇలా ఇలాంటి విషయాల్లో కూడా మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరగకపోవటం, అంటే దానివల్ల ఏంటంటే కొంచెం లేట్ అవ్వటం కానీ, మధ్య మధ్యలో ఇబ్బందులు, చిన్న చిన్న ఇబ్బందులు కానీ, సమస్యలు రావటం కానీ, ఇలాగా జరగటం వల్ల ఏంటంటే కొంచెం మానసికమైన ఒత్తిడి పెరుగుతుంది, మానసికమైన ఆందోళన పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఇతరులతో మాట్లాడేటప్పుడు, అది కుటుంబ సభ్యులైనా బయట వాళ్ళైనా, ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా సౌమ్యంగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది, ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆవేశకావేశాలని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. ఓర్పు సహనాలతో ఉండాల్సిన అవసరం ఉంటుంది, సంయమనం పాటించాల్సిన అవసరం ఉంటుంది. అలా ఉన్నప్పుడే చాలా వరకు సమస్యల నుంచి మీరు సమస్యల నుంచి మీరు బయటపడిన పడిన వారు అవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు మాట్లాడడం ఇష్టం లేకపోతే మౌనంగా ఉండిపోండి. ఒకవేళ అవతల వాళ్ళు ఎవరైనా సరే మిమ్మల్ని రెచ్చగొట్టినా కూడా రెచ్చిపోకుండా మౌనంగా ఉండిపోయి అక్కడి నుంచి వచ్చేయండి. దానివల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున ధన సంబంధమైన విషయాలు, ఈ ధన సంబంధమైన విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ధనం సంబంధమైన విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంటే చేస్తున్న ప్రతి పైసా ఖర్చుకు ఖర్చుకి కూడా ఒక క్యాలిక్యులేషన్ అనేది తప్పకుండా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఖర్చులను అదుపులో అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల మరి ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఆర్థిక సంబంధాలు, వాక్కు వాక్కుకు సంబంధించిన విషయాలు, అలాగే కుటుంబ సంబంధమైన విషయాల విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా ఈ రోజున కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. క్యా జాగ్రత్తగా చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ చదువు మీద శ్రద్ధ తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చదువు మీద శ్రద్ధ తగ్గింది కదా అని మీరు ఈ సినిమాల మీద, సెల్ సెల్ ఫోన్ చాటింగ్ల మీద, లేకపోతే ఇతర వ్యాపకాల మీద కనుక మీరు దృష్టి పెడితే కనుక చదువులో మీరు ఆశించిన ఫలితాలను పొందలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చదువుని నిర్లక్ష్యం చేయకూడదు, చదువుని శ్రద్ధగా చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున మీ యొక్క కుటుంబ సభ్యులతో ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది, ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది, ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. అందువల్ల దానివల్ల ఏంటంటే చాలా వరకు సమస్య నుంచి మీరు బయటపడిన వాళ్ళు అవుతారు. అలాగే చాలా వరకు కూడా ఆర్థిక సంబంధమైన విషయాలు అంటే డబ్బు ఖర్చుల విషయంలో కూడా స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు డబ్బులు ఉన్నాయి కదని ఏది పడితే అది కొనేస్తే మళ్ళీ చివరిన చివరికి ఆ డబ్బులకి మళ్ళీ తడుముకోవాల్సిన అవసరం ఉంటుంది, ఎదురు చూసు చూడాల్సిన అవసరం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవి ఇవి ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుటుంబ వ్యవహారాల్లో కూడా ఈ ఈ ఈ రాశికి చెందిన స్త్రీలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఎంత సౌమ్యంగా ఎంత ఎంత సౌమ్యంగా ఉంటే అంత మంచిది అవుతుంది. మీ యొక్క కోపాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. విఘ్నేశ్వర స్వామి వారికి పూజ చేయండి. అలాగే అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా విఘ్నేశ్వర స్వామి వారికి బెల్లం నివేదించి దీపారాధన చేయటం వల్ల కూడా చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.